పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి గ్రహస్థితుల్లో మార్పులు ఏమిటంటే, గురుడు మేషరాశిలోనే ఉన్నప్పటికీ ఇప్పటి వరకు అంటే twenty twenty three December thirty first వరకు కూడా రెట్రోగ్రేడ్ వక్రంలో ఉన్నాడు. జనవరి ఒకటవ తేదీ నుంచి రుజుమార్గం ఫార్వర్డ్ మోషన్లో ట్రావెలింగ్ ప్రయాణం జరుగుతున్నది. ఇలా ఎన్ని రోజుల పాటు ఉంటుంది అంటే రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు గురుడు రుజుమార్గంలో ప్రయాణిస్తాడు. ఈ రెండు వందల ఎనభై మూడు రోజులు simha rasi వారికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు? ఖచ్చితంగా పన్నెండు రాసులలో పన్నెండు రాసులకి ఏదో ఒక రకంగా ఉపయోగాన్ని, మంచి ఫలితాన్ని గురుడు కలిగిస్తాడు. అసలు గురుడి యొక్క అనుకూలతలు కనుక ఉంటే కాని పనంటూ లేదు. విద్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సంతానపరంగా కానీ, ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కేవలం జూపిటర్ అంటే గురుడి యొక్క ప్రభావం కారణం చేతనే ఉంటాయి. పైగా simha rasi కి రాస్యాధిపతి ఎవరు అంటే రవి. రవికి గురుడు అధిమిత్ర గ్రహం కాబట్టి simha rasi వారి మీద గురుడు యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది అంటే simha rasi వారికి ఈ గురుడు యొక్క ప్రభావం అనేటటువంటిది ఇక్కడ వీళ్ళకి అన్లిమిటెడ్ డెవలప్మెంట్ అనేటటువంటిది కనిపిస్తుంది. ఎందుకో చూద్దాం. గురుడు రెండు వందల ఎనభై మూడు రోజులు అని చెప్పుకున్నాం. ఈ టూ ఎయిటీ త్రీ డేస్లో మేషరాశిలో ఒక వన్ ట్వంటీ వన్ డేస్ ఉంటాడు. అలానే వృషభ రాశిలో రుజుమార్గంలో ఒక వన్ సిక్స్టీ టూ డేస్ ఉంటాడు. Total two eight three two eighty three days. అంటే మేషరాశిలో ఉండేదాన్ని ఫస్ట్ పార్ట్గా, వృషభ రాశిలో ఉండేదాన్ని సెకండ్ పార్ట్గా కనుక చెప్పుకుంటే simha rasi వాళ్ళకి గురుడు తొమ్మిది పది స్థానాలలో రుజుమార్గంలో సంచరించేటప్పుడు ఎటువంటి ఫలితాలు? జనవరి ఒకటవ తేదీ నుంచి వీరికి ఫినాన్షియల్ గెయిన్స్ అనేటటువంటి ఉంటాయి. ఆర్థికంగా రావాల్సిన ధనమంతా వచ్చేస్తుంది. ఇప్పటిదాకా మీ ప్రాపర్టీస్ ఏమైనా ఇబ్బందుల్లో ఉన్నా, లిటిగేషన్స్లో ఉన్నా, కోర్టు కేసుల్లో ఉన్నా వాటిలో నుంచి బయటపడేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తుల మీద ఫోకస్ ఎక్కువగా పెడతారు. ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా వృధాగా కానివ్వకుండా వారసత్వంగా వచ్చేటటువంటి వాటి మీద ఎక్కువగా ఫోకస్ పెడతారు. ఇదే ఇది మాత్రమే కాకుండా తొమ్మిదవ స్థానంలో గురుడు కనుక ఉంటే ఏం జరుగుతుందంటే, భాగ్యస్థానంలో గురుడు రుజుమార్గంలో సంచరిస్తుండటం ఉండేటప్పుడు ఎడ్యుకేషన్ మీద ఎక్కువగా ఫోకస్ పెడతారు simha rasi వారు. అంటే ఇంకా ఇంకా తెలుసుకోవాలి, గా knowledge gaining is more important ఇక్కడ అనేటటువంటి దానికి simha rasi వారు ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. తద్వారా మంచి జ్ఞానాన్ని పొందుతారు, తద్వారా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు. తొమ్మిదవ స్థానంలో గురుడి యొక్క సంచారం జరిగేటటువంటి ఈ వన్ ట్వంటీ వన్ డేస్లో కూడా, అంటే రుజుమార్గంలో ఉండేటటువంటి వన్ ట్వంటీ డే వన్ డేస్లో వీరికి ప్రమోషన్స్ అనేటటువంటివి అసలు ఎక్స్పెక్ట్ చేయరు. ఎక్స్పెక్ట్ చేయకుండానే ప్రమోషన్స్ అనేటటువంటి వస్తూ ఉంటాయి. అద్భుతమైనటువంటి శుభయోగాన్ని, శుభ ఫలితాన్ని పొందుతారు. గురువీక్షణం ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు కనుక తీసుకుంటే డైరెక్ట్గా మీ simha rasi మీద ఉంటుంది. అంటే మీరు చేసేటటువంటి పనులు ధర్మబద్ధంగా కనుక ఉన్నట్లయితే వాటికి బలం అనేది పెరుగుతుంది, దైవ బలం పెరుగుతుంది. ఎప్పుడూ కూడా simha rasi లో జన్మించినటువంటి వారు ఇల్లీగల్ యాక్టివిటీస్ జోలికి పోకూడదు. పొరపాటున మీరు కనుక ఇల్లీగల్ యాక్టివిటీస్ జోలికి కనుక వెళ్ళినా, దాంట్లో చేయబెట్టినా, దాంట్లో ఇంటర్ఫియర్ అయినా కూడా నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది అత్యంత భారీగా ఉంటుంది. పెనాల్టీ భారీ సంఖ్యలో చెల్లించుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత కనుక తీసుకుంటే మనకు simha rasi వారికి ఈ గురుడి యొక్క సంచారం, గురుడి యొక్క వీక్షణం కూడా ఎలా ఉంటుందంటే సెవెంత్ ఆస్పెక్ట్ తోటి థర్డ్ హౌస్ను చూస్తూ ఉంటాడు. థర్డ్ హౌస్ అంటేనే మనకి ఏ విధంగా ఉంటుందంటే, మూడవ స్థానం అంటే సహకారానికి సంబంధించిన స్థానం, కోఆపరేషన్, కోఆర్డినేషన్, కమ్యూనికేషన్ వీటికి సంబంధించినటువంటి స్థానం. ఇక్కడ థర్డ్ హౌస్ మీద ఎప్పుడైతే మీకు గురువీక్షణం అనేటటువంటి రుజుమార్గంలో సంచరించే గురువీక్షణం అనేటటువంటి ఉంటుందో, ఇక్కడ మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అంతే అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, స్పాట్ డెసిషన్స్ తీసుకుంటారు. అవి కూడా అందరినీ కలుపుకుని పోయేటట్టుగా తీసుకుంటూ ఉంటారు. అంటే ఎదుటి వారిని ఆకట్టుకునేటటువంటి విధంగా పనులు చేస్తూ ఉంటారు. అది చాలా గొప్ప ఫలితం అని చెప్పాలి. దాంతోపాటు ఇక్కడ ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గురుడి యొక్క పన్ తొమ్మిదవ వీక్షణం అనేటటువంటిది మీ రాశికి పంచమ స్థానం మీద ఉంటుంది. ఎప్పుడైతే పంచమ స్థానం మీద ఉంటుందో, పంచమం సంతానానికి, పూర్వపుణ్యానికి, ఎడ్యుకేషన్కి వీటికి సంబంధించినటువంటి స్థానం. మరి పంచమ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు సంతానపరమైన విషయాల్లో ఫుల్ ప్లెడ్జ్గా కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇప్పటి వరకు మీరు మీ బిజినెస్ మీద, మీ జాబ్ మీద ఎక్కువగా ఫోకస్ పెడుతూ అటు ఇటు తిరుగుతున్నటువంటి వారు కాస్త అసలు ఇప్పటివరకు ఇంట్లో ఏం జరుగుతుంది, పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ చదువు ఎలా ఉంది, వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉంది, వాళ్ళ గురించి ఏం ఏం చేయాలి అనేటటువంటివి ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి. జనవరి ఒకటవ తేదీ నుంచి వాళ్ళ కెరియర్ డెవలప్మెంట్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసినట్లయితే ఏప్రిల్ ముప్పైవ తేదీ కల్లా వాళ్ళ కెరియర్లో బ్రహ్మాండంగా వాళ్ళని సెటిల్ చేయడానికి మీరు తీసుకునే నిర్ణయాలు ఉపయోగపడతాయి. తర్వాత ఇంకా మే ఒకటవ తేదీ నుంచి కనుక తీసుకుంటే మీ రాశికి దశమ స్థానంలోకి వస్తాడు. మే ఒకటవ తేదీ నుంచి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కోరుకున్నటువంటి ఫలితం కలుగుతుంది. అంటే మా ట్రాన్స్ఫర్స్ జరగటం కానీ, లేదా కొత్త ప్లేసెస్కి వెళ్ళటం కానీ, లేదా కంటిన్యూస్గా ట్రావెల్ చేసేటటువంటి విధంగా ఉండటం కానీ జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఇప్పటిదాకా స్తబ్దుగా స్తంభించినటువంటి గ్రోత్ అనేటటువంటిది అప్పటి నుంచి ముందుకు వెళ్తూ ఉంటుంది. అంటే గ్రాఫ్ ఇప్పటిదాకా స్టేబుల్గా ఉన్నటువంటి గ్రాఫ్ కాస్త ఒక్కసారిగా పైకి పెరుగుతూ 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 పీక్ స్టేజ్కి వెళ్తుంది. అంటే గురుడు దశమ స్థానంలో సంచరించేటప్పుడు simha rasi వారిని ఉన్నతమైనటువంటి సింహాసనం మీద కూర్చోబెట్టి అంత గొప్ప స్థితికి తీసుకుని వెళ్తాడు. నిజంగా ఎంత గ్రేట్ అండి అసలు ఇది. ఎందుకంటే ఫార్వర్డ్ మోషన్ రుజుమార్గంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం simha rasi వారిని అద్వితీయమైనటువంటి పర్సన్గా, అద్భుతమైనటువంటి పర్సన్స్గా తీర్చిదిద్దుతుందనటంలో మనకు ఎలాంటి సందేహము లేదు. ఇది మాత్రమే కాకుండా దశమ స్థానంలో గురుడి యొక్క సంచారం కనుక జరుగుతుంటే, అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్లో గురుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు నిరుద్యోగులకి బంపర్ ఆఫర్. ఇప్పటిదాకా ఒక సంవత్సరం నుంచి రెండేళ్ల నుంచి ఉద్యోగం కోసం పరితపిస్తున్నటువంటి వాళ్ళకు, విదేశాలలో ఉన్నటువంటి వారికి అక్కడ ఎక్స్పెన్సెస్ భరించలేక అక్కడికి రా అక్కడే ఉండాలా ఇక్కడికి రావాలా అనే ఊగిసలాటలో ఉన్నటువంటి వారికి కూడా మే ఒకటవ తేదీ నుంచి అవకాశాలు అనేటటువంటి వెతుక్కుంటూ రావటం, వాటిలో మీరు ఇమిడిపోవటం, తద్వారా మంచి ఫలితం అనేటటువంటిది పొందడం జరుగుతుంది. ఇంకా గురుడి యొక్క వీక్షణాన్ని కనుక తీసుకుంటే మే ఒకటవ తేదీ నుంచి గురుడి యొక్క పంచమ వీక్షణ ఎక్కడ ఉంటుందంటే డైరెక్ట్గా మీ రాశికి రెండవ స్థానం మీద ఉంటుంది, ధనస్థానం మీద ఉంటుంది. ఇప్పటిదాకా ఇల్లు కొన్నారు, కార్లు కొన్నారు, అంత రకరకాలమైనటువంటి థింగ్స్ అన్ని కొనుక్కున్నారు, వాటికి సంబంధించిన లోన్స్ ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి విషయాలు ఏం చేయాలనే ఆలోచన ఉంటూ ఉంటుంది. ఈ మే ఒకటవ తేదీ నుంచి హౌ అంటే ఎక్కువ ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలి, మనకున్నటువంటి ఖర్చులు తగ్గించుకోవడం కాదు, ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలనేటటువంటి విషయాల మీద simha rasi వారు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. తద్వారా మీకు అదనపు ఆదాయం పొంద పొందేటటువంటి విధంగా మే ఒకటవ తేదీ నుంచి కలుగుతుంది. అంటే అడిషనల్ ఇన్కమ్స్ అనేటటువంటివి simha rasi వారికి మే ఒకటవ తేదీ నుంచి ఉంటాయి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్టయితే simha rasi వారికి గురుడి యొక్క ప్రభావం కారణం చేత అసలు అన్లిమిటెడ్ ప్రోగ్రెస్ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి, అన్లిమిటెడ్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఇక్కడ simha rasi వారికి కనిపిస్తుంది. ఏమండి మరి ఈ ఫలితాలు మొత్తానికి వర్తిస్తాయంటే నైంటీ నైన్ పర్సెంట్ తొంభై తొమ్మిది శాతం మందికి ఈ ఫలితాలన్నీ వర్తిస్తాయి. వన్ పర్సెంట్కి ఎందుకు వర్తించమంటే వారి వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న దోషాల వలన కానీ, వారికి వ్యక్తిగతంగా జరుగుతున్న మహర్దశలు అంతర్దశల వలన కానీ కొద్దిగా ఈవెన్ వన్ పర్సెంట్ ప్రతికూలత ఉన్నా కూడా జాతకంలో ఇంత గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. శుభం.